పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం ఎండపల్లి శివారు గ్రామం జొన్నలగరువు చెందిన గొడుగు అమ్మాజీ తన భర్త మరణించి 7 నెలలు గడుస్తున్నా ప్రభుత్వం ద్వారా పెన్షన్ రావడం లేదని తెలిపారు. ఎంతమంది నాయకులు, అధికారులు అడిగినా సరైన సమాధానం చెప్పడం లేదని ఆవేదన వ్యక్తం చేసింది. దీనిపై యు కొత్తపల్లి ఎంపీడీఓ రవికుమార్ను వివరణ అడగ్గా, ప్రస్తుతం కొత్త పెన్షన్ విధానం ఇంకా రాలేదని, ప్రస్తుతం ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ అమల్లో ఉండడం వల్ల కొత్త పెన్షన్లు ఇవ్వడం లేదని, మరణించిన వాళ్ళకి పెన్షన్ విధానం రాష్ట్ర ప్రభుత్వం త్వరలో నిర్ణయం తీసుకుంటుందని తెలియజేశారు.
పేరు గొడుగు అమ్మాజీ అండి. నా భర్త చచ్చిపోయి 6వ నెల అండి. 6 నెలలు వెళ్ళిపోయి 7వ నెల తగిలిందండి. ఈ నెలతోటి నన్ను చూసేవారు ఎవరు కూడా లేరండి. ఆ పెన్షన్ మీద, మా భర్తకు వచ్చిన పెన్షన్ మీద నేను ఆధారపడి ఉన్నానండి. పెన్షన్ సచివాలయానికి వెళ్ళి అడుగుతుంటే వస్తుందమ్మా, కంగారేటమ్మా అలాగని అడుగుతున్నారండి. ఎవరు కూడా సమాధానం చెప్తూ లేదండి.
పేరు పి రవికుమార్, కొత్తపల్లి ఎంపీడీఓగా పనిచేస్తున్నాను. విడో పెన్షన్స్కి సంబంధించి గత నెలలో అయితే ఇవ్వడం జరిగింది. మరి ఈ నెలలో కూడా శాంక్షన్ అయ్యాయి, కానీ ఈ ఎలక్షన్ కోడ్ వల్ల ప్రస్తుతానికి అది ఇవ్వడం లేదు. తర్వాత ఈ గత 6 నెలలకి సంబంధించి కూడా ఇంకా ప్రభుత్వ ఉత్తర్వులు వచ్చిన వెంటనే వాటి మీద కూడా శాంక్షన్ చేయడానికి తదుపరి చర్యలు తీసుకుంటాం. ప్రస్తుతం గత నెలలో వచ్చిన మాత్రమే ఇవ్వడం జరిగింది. ఈ నెలలో కూడా ఇవ్వడం జరగలేదు. ఎలక్షన్ కూడా అయిన వెంటనే వీటి మీద తదుపరి చర్యలు తీసుకుంటాం.